నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటి జగనన్న గృహాలు, జగనన్న గృహ హక్కు కింద మరి ఈ గృహాలు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మేర మంజూరు చేశారు. ఇందులో దాదాపు యాభై నుంచి అరవై శాతం పూర్తి కాగా మరికొన్ని రెండో స్టేజ్, మూడో స్టేజ్లో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల డెబ్భై ఏడు చట్టాన్ని కొద్దిగా సవరిస్తూ మరి పట్టాలు పొందినటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి స్థలాలకు రిజిస్ట్రేషన్లు చేయిస్తామనేటువంటి ప్రకటన చేశారు. ఇందుకు సంబంధించి ఈ కార్యక్రమం ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభమవుతుందని చెప్పి రెవెన్యూ విభాగాలు వెల్లడించాయి. ఇందుకు సంబంధించి ఆయా సచివాలయాల్లో మరి మరి ఈ యొక్క పట్టాలు పొందినటువంటి జగనన్న భూ హక్కు చట్టం కింద, భూ హక్కు పథకం కింద పొందినటువంటి వారికి మరి రేపటి నుంచి అంటే సోమవారం నుంచి రిజిస్టర్లు చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకొని జగనన్న పట్టాలు పొందినటువంటి వారందరూ కూడా రిజిస్టర్ చేయించుకోవాలని చెప్పి, ఆపై మీకు హక్కు కలుగుతుందని చెప్పి మరి వివరించారు. ముందు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు.